అందరికీ నమస్కారం ఫ్రెండ్, నేను మీ బ్రదర్, మీ ఫ్రెండ్ దాసరి మల్లేష్ ఫ్రమ్ హైదరాబాద్ నుంచి. ఫ్రెండ్, ఈరోజు వీడియో మెటావెల్ అండ్ ఓలివర్స్, ఈ రెండు క్లియర్ క్లస్టర్ విభిన్న మిషన్లు. ఈ రెండు అలగ్ అలగ్ మిషన్లు, అంటే ఒక్కొక్క ఒక్కొక్క దాంట్లో కొన్ని కొన్ని ప్రాజెక్టులు ఉన్నాయి. ఈ ప్రాజెక్టులో కొన్ని, ఆ ప్రాజెక్టులో కొన్ని అన్నట్టు ఉన్నాయి. మెటావెల్లో కొన్ని ఉన్నాయి, ఓలివర్స్లో కొన్ని ఉన్నాయి. అందుకని ఈ రెండు కలిసి క్లియర్ క్లస్టర్ విభిన్న మిషన్లుగా మనం ముందరకు ఉన్నాయి ఫ్రెండ్. దాని గురించి మనం పూర్తి డీటెయిల్స్ అనేది తెలుసుకుందాం. కానీ ఈ వీడియో చిన్ననే ఉంటుంది కాబట్టి ఎక్కడ మీరు స్కిప్ చేయకండి, పూర్తి చివరి దాకా చూడండి. అలాగే నా ఈ వీడియోను మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్, మన ప్రాజెక్ట్ ఏదైతే ఉందో మోలివర్స్, ఈ ప్రాజెక్టు క్రియేటర్ మిస్టర్ లాడో గారు అండి, క్రియేటర్ ఆఫ్ ఓలివర్స్. ఈ లాడో గారు వచ్చేసి బిల్ గేట్స్, మైక్రోసాఫ్ట్ దగ్గర, బిల్ గేట్స్ దగ్గర 13 సంవత్సరాల అనుభవం ఉంది. అందులో నుంచి బయటకు వచ్చి ఒకటి ఫోర్ సీజన్ చేశాడు. ఆ ఫోర్ సీజన్కి సామాన్య మానవునికి అందనంత ఎత్తులో అది వెళ్ళిపోయింది. కాబట్టి ఇది కనీసం మానవునికి అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతోన ఇది క్రియేటర్ చేశాడు హోలీవర్స్ను మిస్టర్ లాడో గారు ఫ్రమ్ రష్యా. ఈ హోలీవర్స్ మనకు ఆఫీస్ వచ్చేసి దుబాయ్లో ఉందండి. ఈయన లాడో from Russia, creator of Holiverse. Okay friend, ఈ ప్రపంచంలో ఒక ఫోర్బ్స్ అనే ఒక పత్రిక ఉందండి. ఈ పత్రికలో సామాన్యులు అయితే రావు, పెద్ద పెద్ద సాధించిన వాళ్ళవి, పెద్ద ఆశయాలు ఉన్న వాళ్ళవి, ఆ విధంగా వాళ్ళవే, అలాంటి వాళ్ళవే ఒక ఈ పత్రికలో ఫోర్బ్స్ అనే ఒక పత్రిక ఉంది. ఆ పత్రికలో రావడం జరుగుతుంది. ఇది అంత ఈజీ కాదండి, ఇది ఎవరు పడితే వాళ్ళకి రావు. ఎంతో నమ్మకం ఉంటే, ఏదైనా ఒక అద్భుతం జరిగితే తప్ప ఇందులో పోస్ట్ చేయరు. అంటే ఇందులో ఆ వ్యాసం కానీ దాని మ్యాటర్ కానీ రాదు. కాబట్టి ఇప్పటికైనా నిద్రించటం మాని మెటావెల్లో పనిచేయడానికి సిద్ధంగా అండి. పెట్టుబడులు పెట్టండి, అత్యంత ధనవంతులు కండి. ఎందుకంటే ఈ ప్రాజెక్టు మంచిగా ఉంది, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉన్న ప్రాజెక్టు, ప్రతి ఒక్కరికి చేయదగిన ప్రాజెక్టు. కాబట్టి ఇందులో వర్క్ చేసుకుంటూ సంపాదించుకోవచ్చు, పెట్టుబడి పెట్టుకొని సంపాదించుకోవచ్చు. తద్వారా ధనవంతులు కానికే ఒక మంచి అవకాశం ఉంది ఫ్రెండ్. ఓకే ఫ్రెండ్, హోలీవర్స్లో ఈ ప్రాజెక్ట్లో ఏమేమి ఉన్నాయో ఒకసారి మనం తెలుసుకుందాం ఫ్రెండ్. ఇక్కడ మనకు హోలీ డెక్స్ ఉంది, అలాగే T&S అంటే టాక్టైల్ అండ్ స్ట్రాటజీ ఉంది, యూనిటీ ఫోర్స్ ఉంది, తర్వాత రాయల్ ట్రిక్స్ ఉంది, goods and loyalty cash back ఉంది, బూస్ట్ ఉంది, తర్వాత బిట్ ఫోర్స్ ఉంది. బిట్ ఫోర్స్ కూడా ఒక కైనే ఇది. ఇవన్నీ ఉన్నాయి ఫ్రెండ్ ఇందులో. మళ్ళీ ఒకసారి చూడండి, హోలీ డెక్స్ ఉంది, T&S అంటే టాక్టైల్ అండ్ స్ట్రాటజీ ఉంది, unity force, royal tricks, goods and loyalty cash back. అంటే ఇక్కడ కొన్ని వస్తువులు ఉంటే ఆ వస్తువులు కొంటే కూడా మనకు క్యాష్ బ్యాక్ అనేది రావడం జరుగుతుంటుంది. అలాగే బూస్ట్ ఉంది, తర్వాత బిట్ ఫోర్స్ ఉంది. ఇలా ఏంటంటే ఇలా ఉన్నాయి. ఇంకా మనకు మెటా వెల్ కూడా కొన్ని ప్రాజెక్టులు ఉన్నాయి, ఆ ప్రాజెక్టులు కూడా ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా మనం తెలుసుకుందాం ఫ్రెండ్.
ఓకే ఫ్రెండ్, ఇదంతా హోలీవర్స్ స్ట్రాటజీ. హోలీవర్స్లో ఇంకా మన ప్రాజెక్ట్ అంటే metaverse and sports, media, DNA, health sector, తర్వాత ఏరోస్పేస్ అంటే ఇది అంతరిక్షంలోకి ఉండేది, తర్వాత film sector, academy for learning, తర్వాత క్రిప్టో అండ్ NFT, ఈ విధంగా ఉన్నాయి. మనం ఏదో కేవలం క్రిప్టో ప్రాజెక్ట్ అనుకుంటున్నాం, కానీ ఇందులో ఇంకా చాలా ప్రాజెక్టులు ఉన్నాయి. ఈ ప్రాజెక్టుల ద్వారా మనకు నచ్చింది, మనకు వీలైంది ఏదైనా చేసుకోవచ్చు. ఇందులో అన్నీ చేయాలని లేదు, లేకుంటే అన్నీ ఒకటే చేయాలని కాదు. మన వీలుని బట్టి ఎన్నైనా చేసుకోవచ్చు. చేసుకుంటే దాని మీద వచ్చే ఒక్కొక్క ప్రాజెక్ట్ మీద ఒక్కొక్క దాని మీద వచ్చే ఇన్కమ్ మనకు అనేది రావడం జరుగుతుంది ఫ్రెండ్. ఎవరెవరి వీలుని బట్టి, ఎవరెవరి సౌలభ్యాన్ని బట్టి, ఎవరెవరి సౌకర్యాన్ని బట్టి మనం ఇందులో చేసుకోవచ్చు. క్రిప్టో అనేది ఓన్లీ not ఒక క్రిప్టో ప్రాజెక్ట్ ఒకటే కాదు, ఇందులో చాలా ఉన్నాయి ఫ్రెండ్. అందట్లో మనకు నచ్చింది ఏదైనా సరే చేసుకోవచ్చు. అలాగే బిట్ ఫోర్స్ కావచ్చు, రాయల్టీస్ కావచ్చు, గూడ్స్ లాయల్టీ కావచ్చు, యూనిటీ ఫోర్స్ కావచ్చు, T&S కావచ్చు, మెటావర్స్ కావచ్చు, స్పోర్ట్స్, మీడియా, గేమ్, ఇట్లా అన్ని రకాల ప్రాజెక్టులు చేసుకోవచ్చు. కానీ మరి అన్ని రకాల ప్రాజెక్టులకు మనకు ఒకటే ఐడి అంటే ఒకటే ఐడి, దాని ప్రతి ఐడి దానికి ఒక అలాగ ఐడి ఏం అవసరం లేదు. ఒక ఐడి ఉంటే అన్ని రకాల ఇందులో ఉన్న ప్రాజెక్టులో అన్నిటిలో మనం వర్క్ చేసుకోవచ్చు. ఆ వర్క్ చేసుకున్న ద్వారా సంపాదించుకునే అవకాశం ఉంది. ఓకే ఫ్రెండ్, ఈ ప్రాజెక్ట్ కనుక మీకు నచ్చితే రండి, కలిసి వర్క్ చేసుకుందాం, కలిసి సంపాదించుకుందాం. ఓకే, అలాగే ఇది కనుక మీకు నచ్చితే మీకు మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, మీరు లైక్ చేయండి, దీని గురించి కామెంట్ చేయండి. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేయడం, కొత్త వాళ్ళు కనుక ఉంటే మీరు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకు నా వీడియోలు ముందు ముందుగా మీకు వస్తాయి. Okay friend, thank you.